అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి నాలుగైదు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నారు. ఈరోజు దొంగే దొంగ అంట. ఆ విధంగా ఐదేళ్లలో ఈ మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు, శాసనసభ్యులుగా పనిచేసిన వ్యక్తులు, ఆఖరికి మచిలీపట్నం మరి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు మరి పేర్లు నాని ఈరోజు దేశం విడిచిపోయి పారిపోయినారు అంటున్నారు. ఒక అరాచకాలకు మారుపేరైన వ్యక్తి పేర్లు నాని ఏ విధంగా మాట్లాడాడు, ఏ విధంగా దూషించాడు? ఆ రోజు అక్రమంగా కేసులు పెట్టి గౌరవనీయులు ఇప్పుడు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు ఒక పోల్లో మాట్లాడితే అక్రమంగా అరెస్ట్ చేపించి యాభై రెండు రోజులు జైల్లో పెట్టించిన ఒక చీడరు, ఒక అవినీతిపరుడు, రేషన్ బియ్యమని కుంభకోణం చేసిన వ్యక్తి పేర్లు నానికి తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్ జాగ్రత్త అని కూడా తెలియజేస్తున్నాం. ఇటువంటి వ్యక్తుల ఆంధ్రప్రదేశ్కి ఈరోజు అందరూ కూడా మంత్రులుగా వీళ్ళు కొనసాగారా? ఇటువంటి నాయకుల జగన్మోహన్ రెడ్డి గారికి పంచం చేరి మరి ఈ విధంగా దోపిడీ చేస్తున్నారని కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా యావత్తు ఈరోజు అన్ని రాష్ట్రాలలో కూడా చర్చించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నీతి మాటలు మాట్లాడుతున్నాడు, ఈరోజు రాష్ట్రాన్ని దోషేసినారు, ఈరోజు రాష్ట్రాన్ని మేము కాపాడుతాము, నేను ఉన్నాను, నేను విన్నాను, అన్నొస్తున్నాడని ఎన్నో రకాలుగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అవినీతికి వేల కోట్లు ఈరోజు లూటీ చేస్తున్నారు. ప్రజలకి, పేదవాళ్ళకి ఈ రేషన్ బియ్యం అనేది నిరుపేదలు కూలికి పోతే కుండగాలాలి, రెక్కాడితే డొక్కాడాలి. అటువంటి పరిస్థితిలో జీవనం సాగించే వారికి రోజువారీ భోజనం లేకుండా ఇబ్బంది పడతా ఉంటే ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు కిలో బియ్యం ఉంటే నిరుపేదలు కొనుక్కోలేకుండా పరిస్థితిలో ఉంటే వాళ్ళకి సాలి సాలని మరి కూలి వస్తుంటే వాళ్ళు పస్తుండకూడదని ఆనాటి అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే మరి రేషన్ బియ్యం అని స్టోర్ల ద్వారా గుండా బియ్యం ఇచ్చి పేదవారికి కడుపు నింపిన ఘనత తెలుగుదేశం పార్టీది ఆనాడు అన్న నందమూరి తారక రామారావుది. అదే అడుగుజాలలో ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు దాన్ని అదే విధంగా కొనసాగించాడు. తర్వాత వాళ్ళ తండ్రి అయినా కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కొనసాగించారు. ఈ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన తర్వాత ఒక ఆర్థిక నేరగాడు, ఆర్థిక నేరగాడు దగ్గర చేస్తే ఏం చేస్తారు ఎవరైనా కానీ? హత్యలు చేయడమా, అరాచకాలు చేయడమా, భూ కబ్జాలు చేయడమా, ఇదే ఉంటుంది. కానీ మంచి మాటలు, మంచి అభివృద్ధి అనేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక నేరగాడు కాబట్టి అంత ముందుగా వాళ్ళ క్యాబినెట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా ఈ ఆర్థిక నేరగాళ్ళు, వీళ్ళు కూడా ముద్దాయిలు. ఇటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. పేదవాడిని కడుపు కొట్టి ఆ బియ్యాన్ని విదేశాలకు మరి ఎగుమతులు చేసే వాళ్ళని ఏదేది రాష్ట్రాలకి మరి టీమర్ల ద్వారా గుండా మరి చిప్పుల ద్వారా గుండా పంపించి పేదవాడికి అన్యాయం చేసిన వాళ్ళని కటకాలక వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని క్రిమినల్ కేసులు పెట్టాలి అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. రెండోది, మరి ఈరోజు ఆర్కే రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, ఇంకా చాలామంది గు గుడివాడ అమర్నాథ్ కానీ, మరి కొడాలి నాని కానీ, మరి అమర్నాథ్ ఏడు గన్నవరం వంశీ, అయ్యా సిగ్గన్న ఉందా? నీతి మాటలు మాట్లాడారే మీరు. రైతుల పట్ల గురించి కానీ ప్రజల పట్ల గురించి కానీ అనేక రకాలుగా ఎన్నో మాట్లాడారే, దీనికి ఏం సమాధానం చెప్తారు? ఈరోజు అజ్ఞాతంకి వెళ్ళినారే, మీరు దొంగతనం చేయపోయింటే, మీరు దోపిడీ చేయపోయింటే, మీరు కుంభకోణం చేయకుంటే మీరు మచిలీపట్లైనా ఉండాలి కదా. మరి దొంగతనం చేసి ఉంటేనే కదా మిమ్మల్ని ఏ విధంగా శిక్షించాలి? ఈరోజు అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలియజేస్తున్నాం, పేదవాడు కడుపు కొడితే ఖచ్చితంగా అనుభవిస్తారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కూడా ఎవడైనా సరే పేదవాడు భీముని మరి లూటీ చేయాలన్నా, పేదవాడు అందాల్సిన భీముని ఈ కుండా అడ్డుపడి కొనుగోలు చేస్తామన్నా వాళ్ళ కడుపు కొట్టినా సగ్గించేదే లేదు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, దీని మీద ఎన్క్వైరీ వేయాలి. తప్పకుండా ఎవడైతే అవినీతి పాల్పడతాడో వాడిని కఠినంగా శిక్షించాలని మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను కూడా కింద స్థాయి నుంచి వచ్చాను. ఆకలి అంటే ఏమనేది తెలుస్తుంది, పని చేస్తే ఏ విధంగా కూలి వస్తుందని తెలుసు. ఈరోజు నేను చైర్మన్ అయి ఉండొచ్చు, నేను రాష్ట్ర కార్యదర్శి అయి ఉండొచ్చు, అయినా ఆ రోజుల్లో మరి పట్టణ అనుభవం లేకుండా ఏ విధంగా బాధపడినారు. ఈరోజు ఉండోడు ఉండొచ్చు, లేనోడు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ పేదవాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు అనేక రకాలుగా భవన నిర్మాణ కార్మికులు కానీ, మరి అన్ని ఈ మన స్త్రీ పనులు అమ్ముకునే వాళ్ళు కానీ, పూల బండ్లు కానీ, దొబ్బుడు బండ్లు కానీ, ఆటో కార్మికులు కానీ, బీడీ కార్మికులు కానీ, నార కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, అనేక రంగాలలో పనిచేసే కార్మికులు ఈరోజు స్టోర్ బియ్యం ఉంటేనే పొట్ట గడిచే పరిస్థితి ఉంది. అటువంటి పొట్ట గడిచే పరిస్థితిలో వాళ్ళ పొట్టగొట్టి వీళ్ళ లబ్ధి పొందాలని ఈరోజు ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. పేర్లు నానిని ఏటీఎం పరిస్థితి ఉపయోగించేది లేకుండా రాష్ట్ర కూటమి ప్రభుత్వం మరి ఈరోజు సివిల్ సప్లై మంత్రి మరి మరి మంత్రి కానీ వీళ్ళందరూ కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మరి తెలియజేస్తూ, ఇటువంటి వాళ్ళ ఈ రాష్ట్రానికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు క్యాబినెట్లో కొనసాగిన వాళ్ళు కానీ, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ ఇటువంటి ఆర్థిక నేరగాళ్ళని మనం ఎన్నికలు ఓట్లేసి గెలిపించిందని కూడా ఈరోజు సిగ్గుతో తల ఉంచుకుంటున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమం చేపడుతున్నారు. పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. అమరావతిని మరి సింగపూర్ మధ్య తయారు చేయాలని ముందుకు పోతా మరి ఎన్నో ఒడిదుడుకులున్నా మీరు చేసిన అప్పుల్ని ఈరోజు ఎన్నో ఉన్నా కోట్లాది.